Hello everyone, welcome back to DP family world. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఇది వెడ్నెస్డే రోజు వీడియో అనమాట. మార్నింగ్ పిల్లల్ని స్కూల్కి పంపించే వరకు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. ఉదయాన్నే ఇక్కడ పాలైతే పెట్టాను. అంతకు ముందు రోజు పాలన్నమాట అవి. ఇది వచ్చేసి రైస్. ఈరోజు వాళ్ళ బాక్స్కి వచ్చేసి ఆల్రెడీ క్యాప్సికమ్ ఉన్నాయి కానీ క్యాప్సికమ్ వాళ్ళు తినరు, అందుకని కొంచెం జీరా రైస్ చేద్దాం అనుకుంటున్నా. ఇవేమో ఇప్పుడు వచ్చిన పాలు అనమాట ఈ రోజుటివి. ఎలాగో పాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి నేను సేమియా చేద్దాం అనుకుంటున్నా. మా చిన్నోడు కూడా ఒక 2-3 డేస్ నుంచి అడుగుతున్నాడు అనమాట, గులాబ్ జామ్ కావాలి, సేమియా కావాలని చెప్పేసి. ఈరోజు ఎలాగో పాలు ఉన్నాయి కదా అనేసి ఇంకా సేమియా చేద్దాం అనుకుంటున్నాను. నిన్న మొన్నే మా అత్త ఉంటుండే కదా, ఒక ఉదయము సాయంత్రము 2 పూటల కాఫీ అయితే పెట్టిస్తుంటే, అందుకని అప్పుడు పాలైతే ఉండలేకుంటుండే, మిగలలేదనమాట. ఈసారి మిగిలాయి కాబట్టి ఇంకా కాఫీ సేమియా చేద్దాం అనుకుంటున్నా. 6:38 అవుతుంది. బయట ట్యూషన్ అయితే చెప్తున్నారు సారు. కరెక్ట్ 6:30 వరకు వచ్చేస్తారనమాట. పిల్లలేమో 6:15 వరకు, 6 o'clock నుంచి లేకపోతే 6:15కి అలా లెగుస్తారు. ఇంకా డాడీ వచ్చేసి బాదం హల్వా తీసుకొచ్చాను అనమాట. అంతకుముందు రోజు హైదరాబాద్ వెళ్ళిండే. ఇది శ్రీకృష్ణ స్వీట్స్ అని ఇక్కడ కూకట్పల్లిలో ఇక్కడ ఉంటుంది. ఇవి నాకు వాళ్ళ జిఎంది బర్త్డే ఉందన్నమాట. జిఎం సార్కి ఇవ్వడానికి అని చెప్పేసి ఒక 10 నుంచి 15 వరకు తీసుకొచ్చిండు. అవి సపరేట్గా పెట్టుకున్నాడు అనమాట కంపెనీలో సార్ వాళ్ళందరికీ ఇవ్వడానికి. ఇవి ఇంట్లో కోసం అని చెప్పేసి ఇన్ని అయితే తీసి పెట్టిండు. ఫస్ట్ తీయలేదు అనుకున్నా, కానీ ఫ్రిడ్జ్లో పెట్టుంచిండు అనమాట. ఇవి బాగుంటుంది, బాదంతో చేసి ఉంటుంది అనమాట హల్వా. తర్వాత ఇక్కడ రైస్ అయితే ఉడికిపోతుంది. పులిహోర చేద్దాం అనుకున్నా, కానీ మా చిన్నోడేం చేయమన్నాడు, పెద్దోడేమో వద్దంటున్నాడు అనమాట. అందుకని ఇంకా మళ్ళీ తినకుండా వచ్చేస్తారేమో అని చెప్పేసి జీరా రైస్ ట్రై చేద్దాం అనుకుంటున్నా ఈరోజు. ఇంకా ఇక్కడ సేమియా పాయసం కోసం అయితే డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేస్తున్నా. ఫస్ట్ డీప్ నార్మల్గా ఇవి మస్క్ మిలాన్ సీడ్స్ ఏమి ఉంటాయి కదా, అవి జీడిపప్పులు, కిస్మిస్ అనమాట. మాకు బాదం అయితే నచ్చదు ఇందులో సేమియాస్లలో. ఇంకా కొంచెమే చేస్తున్నాను అనమాట. పాలు ఎక్కువ ఉండి సేమియా తక్కువ ఉంటే మనకు ఈవినింగ్ వరకు అయినా సరే సేమియా కొంచెం జ్యూసీ జ్యూసీగానే ఉంటుంది. లేకపోతే సేమియా ఎక్కువ వేసినాం అనుకో అది చిక్క అయిపోతుంది అనమాట. ఇంకా మళ్ళీ మెంతెం కూర టమాటా చట్నీ చేద్దాం అనుకుంటున్నా. అందుకని పిల్లల వరకే జీరా రైస్ చేసి వాళ్ళకు బాక్స్ పెట్టి పంపించినాం అనుకో, మేము 9 o'clock వరకు మాకు కావాల్సింది చేసుకోవచ్చు.
ఈ సేమియా అయితే నెయ్యిలో వేయించిన తర్వాత మనం డైరెక్ట్గా పాలల్లో సేమియా వేయొద్దు అనమాట ఎప్పుడైనా. ఎందుకంటే పాలల్లో సేమియా వేయడం వల్ల, చక్కెర వేయడం వల్ల ఎంత మంచి పాలైనా సరే అవి విరిగిపోతాయి అన్నమాట. అందుకని సేమియా ఫ్రై చేసిన తర్వాత అందులో డైరెక్ట్గా నీళ్ళు వేయాలి. ఫస్ట్ మనం నీళ్ళు ఎన్నైతే వేసుకోవాలనుకుంటున్నామో ఆ నీళ్ళు వేసిన తర్వాత నీళ్ళలో ఉడికించిన తర్వాతనే మనం పాలు పోయాలి. అలా పోస్తే మనకు పాలు అనేవి విరిగిపోవు. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇట్లా చేస్తే అస్సలు పాలు అనేవి అసలు విరిగిపోవు అనమాట. మీరు డైరెక్ట్గా పాలు వేడి చేసి పాలల్లో చక్కెర వేసి సేమియా వేస్తే ఖచ్చితంగా అవి విరిగిపోతాయి. ఇది ఒక టిప్ అనమాట. చూడండి, మనకు సేమియా అయితే ఉడుకుతుంది. ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్ నేను ఆల్రెడీ ముందుగానే గ్రైండ్ చేసుకొని పెట్టుకుంటాను అనమాట. ఇలా స్వీట్స్ చేసినప్పుడు వాడొచ్చని. ఇంకా ఇలాచీ పౌడర్ అయితే కొంచెం వేసేసిన. అలాగే మనము ముందుగానే వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసిన అనమాట. ఇందులో ఓన్లీ కిస్మిస్, ఆ పంప్కిన్ సీడ్స్ ఒకటే తినేస్తారు అనమాట మా పిల్లలు. మళ్ళీ బాదం, జీడిపప్పు కూడా తినరు. అందుకనే బాక్స్లో వేసేటప్పుడు జీడిపప్పు వేయకుండా చూసి వేసిన అనమాట. ఇంకా ఇక్కడ మనకు కొంచెం ఉడికించిన తర్వాత సేమియా ఆఫ్ చేస్తే అయిపోతుంది. ఇక్కడ జీరా రైస్ కోసం అయితే నేను ఆయిల్ వేసుకొని అందులో జీరా రైస్ కాబట్టి కొంచెం సింపుల్గా చేస్తున్నాను అనమాట. ఇది మా అమ్మ అప్పుడు ఎప్పుడో మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎప్పుడన్నా ఒకసారి చేస్తుండే ఇట్లా.
అది గుర్తుపెట్టు ఆ ఫ్లేవర్ గుర్తుపెట్టుకొని ఇప్పుడు చేస్తున్నాను అనమాట నేను. అంటే అప్పుడు నాకు తెలీదు ఎలా చేస్తుంది అనేది. ఇప్పుడు కొంచెం వంటలు వచ్చు కాబట్టి ఆ ఫ్లేవర్ని బట్టి ఏమేమి వేసి ఉంటుందని ఒక ఐడియాతోనే ఈరోజు అయితే చేస్తున్నా ఇది సింపుల్గా. ఇంకా పేరే జీరా రైస్ కాబట్టి కొంచెం జీలకర్ర అయితే ఎక్కువ వేసేసిన. అలాగే ఒక 4 పచ్చిమిరపకాయలు ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసిన. అలాగే కొంచెం కరివేపాకు వేసిన. ఇంకా అది కొంచెం ఫ్రై అయ్యేలోపు ఇక్కడ మనకు సేమియా కూడా కొంచెం చిక్కబడింది. ఇంకా కొంచెం చిక్కబడిన తర్వాత అది ఆఫ్ చేసేస్తే అయిపోతుంది. ఇందులో కొంచెం ఫ్లేవర్ కోసం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెమే వేసిన అనమాట. అది కూడా వేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఎందుకంటే మిగతా ఈ మనకు ఇవి మిర్చి అనేది సప్పగా ఉండకుండా ఉండాలంటే కొంచెం అప్పుడే మనం సాల్ట్ వేసాం అనుకో, దానిలోకి కూడా మిర్చిలోకి కూడా సాల్ట్ అనేది వెళ్తుంది కదా, కొంచెం టేస్ట్ ఉంటుంది అనమాట. ఇంకా ఇందులో పసుపు కానీ ఏమీ వేయకుంటుండే అనమాట, ఇదే కలర్లో ఉంటుండే, అందుకని నేను కూడా ఏం వేయలేదు. పైన కొంచెం కొత్తిమీర అయితే కట్ చేసేసేసిన. పిల్లలకు పెట్టిన తర్వాత ఇక్కడ మా పెద్దోడికి వాడికి నచ్చిందనమాట, ఇక్కడ కూడా కొంచెం తినేసిండు. తినేసి ఇంకొంచెం వాళ్ళ డాడీకి అయితే పెట్టేసిన. ఇంకా తర్వాత ఇక్కడ నేను చెప్పాను కదా మెంతం కూర టమాటా చట్నీ చేద్దాం అనుకుంటున్నాను, అది కూడా ఆల్మోస్ట్ అయిపోయిందనమాట. లాస్ట్ చింతపండు కూడా వేసేసిన. ఇంకా కొంచెం చిక్క అయిన తర్వాత ఇంకా పల్లీలు ఫ్రై చేసేసుకొని అది మిక్సీ పట్టేస్తే మనకు మెంతం కూర టమాటా చట్నీ కూడా అయిపోయిందనమాట. ఇది మెంతం కూర పప్పులో వేసినా ఈ చట్నీ చేసినా చాలా బాగుంటుందన్నమాట. ఇంకా ఈరోజు ఎలాగో బుధవారం కాబట్టి ఇంట్లో బండలన్నీ తుడిచేసుకొని బయట కడిగేసి దీపం అయితే వెలిగించిన. లడ్డు అయితే ఇంకా కొంచెం బంచేసినాం, ఇంకా అలాగే ఉంది. ఇది కూడా బంచేయాలి. ఒకసారి హాలిడే ఉంటే ఆ రోజు అంతా బంచేస్తే అయిపోతుంది అనమాట అది. ఇంకా షాప్ దగ్గరకు అయితే వెళ్తున్నా. నేను వెళ్ళే వరకు మా ఆయన అయితే వెళ్ళిండు అనమాట, షాప్లో ఉన్నాడు ఆయన. నేను వెళ్ళిన తర్వాత ఆయన ఇంటికి అయితే వచ్చేసి బయటకు వెళ్ళిపోతాడు. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకసారి ఫ్లోర్ అయితే ఊడ్చేస్తున్నా, బండలు జాడు కొట్టేసి ఇంకా బండలు తుడిచేసేయాలి. ఈరోజు ఫినాయిల్ అయితే తీసుకొచ్చిన, ఇంట్లో ఉండే అనమాట ఫినాయిల్, డాక్టర్ ఫినాయిల్ అని ఉంటుంది కదా, అది తీసుకొచ్చిన. ఎందుకంటే వెనకాల కొంచెము కిటికీలకి హోల్ ఉందన్నమాట. ఆ హోల్లో నుంచి నైట్ షాప్ క్లోజ్ చేసినామంటే ఇంకా అన్ని ఎలుకలు తిరుగుతూనే ఉంటాయి, అంత గలీజ్ స్మెల్ వస్తుంటుంది అనమాట. అందుకని ఈరోజు ఫినాయిల్ తెప్పించి ఆ ఫినాయిల్తో అయితే తుడుద్దాం అనుకుని ఇల్లు ఊడ్చిన తర్వాత నేనే ఇంటి దగ్గరికి వెళ్ళి ఫినాయిల్ తీసుకొని వచ్చి బండలు అయితే తుడుద్దామని చెప్పి అనుకుంటున్నాను. ఇంకా ఈరోజు ఈవినింగ్ షాద్నగర్ వెళ్ళాలన్నమాట. అక్కడ బర్త్డే ఉంది. ఈవినింగ్ టైంలోనే వీలవుతుంది. 7:30 8 o'clock అలా షాప్ క్లోజ్ చేసి వెళ్తే మళ్ళీ నైట్ ఏ టైం అయినా సరే మళ్ళీ ఇంటికి రావాలన్నమాట. మళ్ళీ ఉదయాన్నే పిల్లలకు ట్యూషన్ ఉంటుంది, అలాగే స్కూల్ కూడా ఉంటుంది కాబట్టి ఇంకా మళ్ళీ షాప్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా రావాలి. ఇదే అనమాట. మేము వాడట్లేదు అది, అలాగే పైన బయట బాత్రూమ్ పైన పెట్టుంటిమి. ఇప్పుడు గుర్తొచ్చి వెళ్ళి తీసుకొని వచ్చిన అనమాట. ఇది క్లీన్ చేద్దామని చెప్పేసి కొంచెం ముందు అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొకటి తెచ్చేస్తే అయిపోతుంది. కొంచెం ఇంట్లో ఉన్న డెనివర్ స్ప్రే కూడా తెచ్చిన అనమాట. ఎంత మంచిగా క్లీన్ చేసినా సరే మళ్ళీ నైట్ అంతా అటు ఇటు తిరుగుతూనే ఉంటాయి అనమాట ఎలుకలు. ఆ కిటికీకి కొంచెం హోల్ ఉంది, ఆ హోల్లో నుంచి వస్తున్నాయి. కార్పెంటర్ని ఒకసారి పిలిపించి నేనైతే అది దానికి క్లోజ్ చేపిస్తా అన్నాడు. అప్పటి వరకు ఇంకా వీటితో నా రోజు ఇలా క్లీన్ చేస్తూనే ఉండాలి.
బ్యాక్ సైడ్ నుంచి అయితే ఇంకా మొత్తం తుడుచుకుంటూ అయితే వచ్చేసిన. ఇక నీళ్ళు ఉండవు అనమాట. వెనకాల డోర్ ఓపెన్ చేస్తే వెనకాల ట్యాప్ ఉంది కానీ మాది డాగ్ ఉంటుంది, మళ్ళీ వెనకాలకి వెళ్ళనివ్వదు. అందుకని ఇంకా ఇంటి దగ్గరికి వెళ్ళి ఇంటికాడ నుంచి తీసుకొని రావాలన్నమాట వాటర్. అందుకని ఒక బకెట్లో ముందుగానే తెచ్చి పెట్టుకున్నా. చేతులు కడుక్కోవడానికి ఒక డబ్బాలో తీసి పెట్టుకొని ఇంకా మిగతావి ఫ్లోర్ అయితే తుడిచేస్తున్నా. ఈ రోజుకి కరెక్ట్ 1 మంత్ అయిందనమాట నేను షాప్లో ఉండబట్టి. 1 మంత్ అంటే మేము లాస్ట్ మంత్ 10th నుంచి ఆ పాప రావట్లేదు ఫస్ట్ ఉన్నామే. ఈరోజు 10th కదా, ఈ రోజుకి 1 మంత్ అవుతుంది. అటు అటు ఇటు అటు ఇటు తిరగడము, షాప్కి ఇంట్లోకి ఇంట్లోకి షాప్కి తిరగడము స్టార్ట్ అయ్యి. ఎందుకంటే ఇంట్లో పిల్లలకి ఏమైనా కావాలన్నా మాకేమైనా కావాలన్నా ఇంట్లో పనులు అన్నీ చూసుకోవాలి కాబట్టి అటు ఇటు తిరగాల్సి వస్తుంది. అయినా మనము ఓన్గా చూసుకోవడం కన్నా బయట వాళ్ళు చూసుకోవాలంటే అసలు చూసుకోలేరు వాళ్ళు. కరెక్ట్గా చూడరు, మనకు నమ్మకంగా కూడా ఉండరనమాట. అందుకని అది నేను వచ్చినప్పటి నుంచే తెలుస్తుంది. అందుకని వేరే వాళ్ళని అయితే పెట్టుకోలేదు ఈ 1 మంత్ అయినా సరే. వాళ్ళు ఉన్నప్పుడు ఎలా ఉంది, మనం ఉన్నప్పుడు ఎలా ఉంది అనేది డిఫరెన్స్ మనకు తెలుస్తుంది కదా, ఉన్నప్పుడు అలా తెలుస్తుంది అనమాట ఇప్పుడు డిఫరెన్స్ అనేది. అందుకని ఇంకా పెట్టుకోదలుచుకోలే. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. నచ్చితే ఒక లైక్ వేయండి.